Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు వన్ ట్వంటీ సిక్స్ ఎపిసోడ్లోనికి వెళ్ళిపోదాం. ఏంటి సాత్విక ఆగిపోయావు, రా అంటూ సాత్విక దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుంటే, మీరు వెళ్ళండి, నేను రుద్రతో కలిసి వస్తాను అని చెప్పింది. ఆ మాటలు వింటున్న రుద్ర తల ఎత్తి సూటిగా సాత్విక వైపు చూశాడు. నేహ సరే జాగ్రత్త అంటూ ఇంక ఏమీ మాట్లాడలేక తన భర్తతో కలిసి బయటకు వచ్చింది. నేత్ర ఆడపిల్లల దగ్గరకు వచ్చేసరికి అందరూ బిక్కు బిక్కుమంటూ ఉంటారు. మొదట పని కోసం వచ్చాము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్న రౌడీల అందరినీ రుద్ర నేత్ర కొడుతూ ఉండటం, అది చూసిన వాళ్ళందరిలో కూడా భయం స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఎందుకు ఇంత గొడవ జరుగుతుందో కూడా కొంతమందికి తెలియలేదు. అప్పటికే సాత్విక నేహ ఇద్దరూ గంగతో మనం ప్రమాదంలో ఉన్నామని చెప్పటంతో ఆ విషయం గంగ ద్వారా అక్కడ ఉన్న సగం మందికి పైగా ఆడపిల్లలకు తెలిసిపోయింది. అంటే మనల్ని ఇక్కడికి పని కోసం తీసుకొని రాలేదా? మనల్ని ఇక్కడికి మరి ఎందుకోసం తీసుకొని వచ్చారు? అంటే ఇంతకుముందు మనలాగే తీసుకొని వచ్చిన వాళ్ళని పని కోసం తీసుకొని వచ్చినట్లు కాదా? ఇప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకొని వెళ్తారు? ఏం చేస్తారు? అసలు ఇంతకుముందు ఇలా పని కోసం వచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు? అని ఆలోచనలు వాళ్ళల్లో మొదలయ్యాయి. కానీ సమాధానాలు మాత్రం ఎవరు చెప్తారు? అక్కడ వాళ్ళ దగ్గరకు వచ్చి నేత్ర అమ్మాయిలు అందరి దగ్గరకు వచ్చి, ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇక్కడి నుంచి మీరు సేఫ్గా మీ ఇళ్ళకు వెళ్ళవచ్చు. కాకపోతే ఇప్పుడే కాదు, ఒక రెండు రోజుల తర్వాత. ఎందుకంటే ఇప్పుడే ఇక్కడ ఈ గొడవ అంతా కూడా జరిగింది. ఇప్పుడు మీరు బయటకు వెళ్తే ఖచ్చితంగా మీకు ప్రమాదం ఉంటుంది. అంతవరకు మిమ్మల్ని సేఫ్గా ఉంచే బాధ్యత నాది అంటూ హామీ ఇచ్చాడు. నేత్ర వాళ్ళ భయాన్ని ముందుగానే అర్థం చేసుకుని వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని పోగొట్టడానికి వాళ్లకు మంచిగా మాట్లాడాడు. గంగ భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చి, సార్ మరి నాతో పాటు వచ్చిన ఇద్దరు అమ్మాయిలు బయటకు వెళ్ళారు, ఏదైనా దారి దొరుకుతుంది ఏమో అని చూడటానికి, కానీ వాళ్ళు వెనక్కి తిరిగి రాలేదు, వాళ్ళు కనిపించటం లేదు అని భయంగా బిక్కుబిక్కుమంటూ అటూ ఇటూ దిక్కులు చూస్తూ చెప్పింది గంగ. ఇద్దరమ్మాయిలు కనిపించటం లేదా అని ఆలోచన వచ్చి ఆ ఇద్దరు సాత్విక నేహ అని అర్థం చేసుకొని, ఓహో వాళ్ళు ఎప్పుడో బయటకు వెళ్ళిపోయారు, పదండి మిమ్మల్ని సేఫ్గా ఒక చోట ఉంచుతాను, ఆ తర్వాత రెండు రోజులకి మీ ఇళ్ళకు మిమ్మల్ని పంపించేస్తాం అని నేత్ర చెప్పటంతో అందరూ కూడా వాళ్ళు ఏదో ప్రమాదంలో పడబోతుంటే ఇతను కాపాడాడు అని అర్థం చేసుకొని దేవుడి దయ వల్ల ఎటువంటి ప్రమాదంలో పడకుండా హ్యాపీగా ఇంటికి చేరుకుంటామని అక్కడ ఉన్న సగం మందికి పైగా అనుకున్నారు. అయ్యో పని ఇప్పిస్తారు అని చెప్పి ఇలా మోసం చేశారే, ఇప్పుడు పని లేకుండా ఇంటికి ఎలా వెళ్ళాలి? ఇంటికి వెళ్తే మా పరిస్థితి ఏంటి? ఎంతో గొప్పగా ఇంటి దగ్గర చెప్పుకొని ఇక్కడికి వచ్చాం, కానీ ఏం చేస్తాం, ఇక్కడ ఇలా జరిగింది అని కొంతమంది బాధగా అనుకుంటే, గంగ పరిస్థితి మాత్రం అందరికంటే విరుద్ధంగా ఉంది. తన తల్లి వద్దు అంటుంటే ఎంతో బ్రతిమలాడి ఒప్పించి మొండిగా మరి ఇక్కడికి వచ్చింది. కానీ ఇక్కడ పరిస్థితి అంతా కూడా తారుమారైపోయింది. ఇప్పుడు నేను ఇంటికి వెళితే నాకు విలువ ఉంటుందా? లేకపోతే అమ్మ చెప్పిన మాట వినలేదు అని నన్ను బాగా తిడుతుందా, కొడుతుందా? తిడితే తిట్టింది, కానీ ఇప్పుడు నా పరిస్థితి అటూ ఇటూ కానీ అగమ్య గోచరంగా మారిపోయింది అనుకుంటూ నేత్ర వెనకే అందరూ ఆడపిల్లలు అడుగు వేశారు. అలా గంగ కూడా వాళ్ళ వెనకే అడుగు ముందుకు వేసింది. నేత్ర అందరి ఆడపిల్లల్ని కూడా బయటకు తీసుకొని వచ్చి ఒక ట్రక్ ఉంటే అందులోనికి ఎక్కమని చెప్పాడు. అక్కడ ఉన్న ఆడపిల్లలు అందరూ ఆ ట్రక్ ఎక్కారు. అలా తను కిషోర్ దగ్గరకు వస్తే అక్కడ నేహ మాత్రమే ఉండటం గమనించి సాత్విక లేకపోవటంతో తనలో కోపం, అంతకు మించి భయం కలగలిసి నేహ, సాత్విక ఎక్కడా అని అడిగాడు. తను రుద్రతో మాట్లాడి మా దగ్గరకు వస్తాను అని చెప్పింది, అందుకే మేము తనని రుద్ర దగ్గర వదిలిపెట్టి బయటకు వచ్చాము అని చెప్పింది. రుద్ర ఉన్నాడు కదా అని ధైర్యంగా నేహ సమాధానం చెప్పటంతో, అవునా, సరే పదండి. వాళ్ళందరినీ ఆ ట్రక్కు వ్యాను ముందుగానే సిద్ధం చేసుకున్న అన్నింటిలో ఎక్కించి అందరినీ సేఫ్గా ఉంచాడు. అక్కడ ఏ ఒక్క రౌడీ కూడా లేడు అని నేత్ర పూర్తి నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు రిలాక్స్గా ఫీల్ అయ్యాడు. కరణ్ తను వచ్చిన పని పూర్తి చెయ్యాలి, ముందుగా యష్మి కడుపులో ఉన్న బిడ్డను చంపాలి అని ఆమె కడుపు మీదకు కత్తిని దూశాడు. కరెక్ట్గా అదే సమయంలో యష్మికి తన కడుపులో ఉన్న బిడ్డ గట్టిగా తన్నటంతో అన్ఈజీగా అనిపించి పక్కకు తిరిగి పడుకోవటంతో కరణ్ కత్తి యష్మిని తప్పించుకొని బెడ్ మీదకు దిగింది. పక్కన ఏదో సౌండ్ వచ్చినట్లుగా అనిపించి రుద్ర వచ్చినట్లుగా ఉన్నాడు అనుకొని, వచ్చావా రుద్ర, ఎంత లేట్ అయ్యిందేంటి అంటూ చిన్నగా కళ్ళు తెరిచి రుద్ర అనుకుని మాట్లాడుతూ చూసింది. కానీ ఎదురుగా చూస్తే కరణ్. అప్పటి వరకు నిద్రమత్తులో ఉన్న యష్మి ఒక్కసారిగా నిద్రమత్తు వదిలి నువ్వేంటిక్కడ అని భయంగా అడిగింది. అప్పటికే కరణ్ని అక్కడ చూసిన యష్మికి ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఫుల్ ఏసీలో కూడా బాడీ అంతా షివర్ అయిపోతుంది. నీ మీద పగ తీర్చుకోవాలి అంటే నేను ఇక్కడే ఉండాలి కదా అని నవ్వుతూ ఆమె దగ్గరగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బెడ్ మీదకి వచ్చేస్తున్నాడు. యష్మికి భయంతో నోట మాట కూడా రావటం లేదు. అటూ ఇటూ దిక్కులు చూసింది. రుద్ర ఏమైనా ఉన్నాడేమో, వస్తాడేమో, వచ్చి తనని తన బిడ్డని కాపాడతాడు ఏమో అనే చిన్న ఆశతో. ఏంటి నీ మొగుడి కోసం రూమంతా వెతికేస్తున్నావా? వాడు రాడులే, వాడు బయటకు వెళ్ళాడు. వాడు బయటకు వెళ్ళింది చూసే నేను లోపలికి వచ్చాను. ఖచ్చితంగా వాడు ఇప్పుడల్లా రాడు అని నిర్ధారణ చేసుకుని నేను ఇక్కడికి వచ్చాను, నీ కడుపులో ఉన్న బిడ్డను చంపటానికి. ఆ తర్వాత నువ్వు కూడా ఎలాగూ పైకే పోతావనుకో. నన్ను ఎనిమిది నెలల పాటు కోమాలో ఉండే విధంగా చేశారు కదా, ఇక జీవితాంతం, అర్థమైందా, జీవితాంతం మీకు కన్నీళ్లతో గడిపే విధంగా నేను చేస్తాను. ఆ రుద్ర నన్ను కొట్టి నిన్ను కాపాడుకొని ఏదో సాధించాను అనుకున్నాడు కదా, ఆ సాధించింది ఏది కూడా తనకు దక్కకుండా చేస్తాను అంటూ యష్మి మీదకు మరొకసారి కత్తిని దూశాడు కరణ్. యష్మి భయంతో పక్కకు జరగటంతో ఆ కత్తి కాస్త ఆ పక్కనే ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దం మీద తగిలి భల్లున పగిలి అద్దం ముక్కలు అన్నీ కూడా కింద పడిపోయాయి. యష్మి భయంతో ఎవరైనా ఉన్నారా, కాపాడండి, ప్లీజ్ కాపాడండి, హెల్ప్ చేయండి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంది. కానీ ఆమె మాటలు అక్కడే గాలిలోనే కలిసిపోయాయి. జరిగేదంతా నైట్ కావటంతో దాదాపు అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా నిద్రలో ఉన్నారు. సెక్యూరిటీ బయట ఉంది, వాళ్ళ రూమ్లో వాళ్ళు ఉన్నారు. రూమ్ యష్మి రూమ్ అంతా కూడా సౌండ్ ప్రూఫ్ కావటంతో ఇక్కడ యష్మి రూమ్లో జరుగుతున్న గోల అరుపులు బయట ఏ ఒక్కరికి కూడా వినిపించటం లేదు. యష్మి కరణ్ ఇద్దరి మధ్య రెండు నిమిషాల పాటు పెనుగులాట జరిగింది. యష్మి తన కడుపులో ఉన్న బిడ్డకు ఏమీ కాకూడదు, తనకు ఏమైనా పర్వాలేదు అంటూ కష్టం మీద కరణ్తో పోరాడుతూనే ఉంది, తనని తన కడుపులో ఉన్న బిడ్డని కాపాడుకోవటానికి. అతనితో పోరాటం చేయటం ఆమెకు కత్తి మీద సాములాగే ఉంది. కానీ తన బిడ్డను కాపాడుకోవాలి అని ట్రై చేస్తూనే ఉంది. అలా చివరిగా అతి కష్టం మీద అతనిని వెనక్కి నెట్టేసి స్పీడ్గా తలుపు తీసుకుని బయటకు వచ్చేసింది యష్మి. యష్మి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మరీ బయటకు వచ్చేసింది. నన్నే నెట్టేస్తావా, చెప్తాను ఈరోజు నీ పని అంటూ ఆమె వెంట పడ్డాడు కరణ్. ఆమె పరిగెడుతూ బయటకు వచ్చి ఎవరైనా ఉన్నారా అని అరవటానికి కూడా తన గొంతు నుంచి మాట రాక ముందుగా కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలు కాపాడుకోవాలి, కరణ్ నుంచి తప్పించుకోవాలి అని తాపత్రయం కంగారులో ఏం చేస్తున్నది అన్నది కూడా మరిచిపోయి స్పీడ్గా అలానే కరణ్ నుంచి తప్పించుకుంటూ బయటకు వచ్చి బయట కారు ఉంటే ఆ కారులో కూర్చుని ఆ కారు స్టార్ట్ చేస్తుంది. తన లక్ ఏంటో కారులో కీ కూడా ఉంది. కనీసం తను బయటకు వచ్చినప్పుడు రుద్ర అంటూ గట్టిగా కేకలు వేసినా ఎవరైనా వచ్చేవాళ్ళు. కానీ తను ఎటువంటి సౌండు చేయకుండా తన బిడ్డను కాపాడుకోవాలి అనే భయంతో ఎవరినీ పిలవకపోవటంతో అక్కడ ఉన్న ఎవ్వరికీ కూడా యష్మి రూమ్లో నుంచి బయటకు వచ్చింది, ప్రమాదంలో ఉంది అన్న విషయం తెలియనే లేదు.
యష్మి కార్ స్టార్ట్ చేయటంతో ఆమె వెనకే కరణ్ కూడా ఫాలో అవుతాడు తన బైక్ మీద, ఆమెను వదిలిపెట్టకుండా. అప్పుడే బాత్రూంలో నుంచి బయటకు వచ్చిన దాక్షాయిని బయట ఏదో అలికిడి అనిపించినట్లుగా వినిపించటంతో తలుపు తీసే సమయానికి యష్మి కరణ్ ఇద్దరూ కూడా ఇంటిని దాటి బయటకు వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు ఆమెకు ఎటువంటి సౌండ్ వినిపించదు. ఏంటబ్బా ఇప్పటి వరకు ఏదో సౌండ్ వినిపించినట్లుగా అనిపించింది, ఇప్పుడేమో అంత నార్మల్గా అనిపిస్తుంది అని దాక్షాయిని అనుకుంటూ మనసులో ఏదో అనుమానం మొదలై వెంటనే యష్మి రూమ్కి వస్తే ఆ రూమ్ అంతా చిందరవందరగా పడి ఉండటం చూసి తనలో భయం మొదలయ్యింది. యష్మి కోసం ఇల్లంతా చూసింది, కానీ ఎక్కడా కనిపించలేదు. వెంటనే ఇంటిలో ఉన్న సెక్యూరిటీ మొత్తాన్ని అలర్ట్ చేయటంతో అందరూ యష్మి కోసం వెతికారు. కానీ యష్మి ఎక్కడా కనిపించకపోవటంతో ఈ టైంలో యష్మి ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూనే ఫోన్ చెయ్యకూడదు అని అనుకుంటూనే రేవతికి ఫోన్ చేస్తుంది. అక్కడికి కూడా రాలేదు అని తెలియటంతో గంట క్రితమే కదా నేను తనతో మాట్లాడింది, తర్వాత తను నిద్రపోతాను అని చెప్పింది, నేను నా రూమ్కి వెళ్ళిపోయాను, ఈలోపు ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు రూమ్ అంతా ఎందుకు ఇలా చిందరవందరగా అయిపోయింది అని ఆమెలో అనుకుంటూనే తనలో భయం మొదలయ్యి ఏం చెయ్యాలో అర్థం కాక బయటకు వస్తుంది ఇంటి నుండి. ఇక్కడ యష్మి కారులో తను ఎటు వెళ్తుందో కూడా తెలియక వెనక కరణ్ తనని ఫాలో అవుతున్నాడు అనే భయంతో స్పీడ్గా ఎటు the road కనిపిస్తే అటువైపు వెళ్ళిపోతూనే ఉంది. కరణ్ కూడా యష్మిని ఈరోజు వదిలిపెట్టడానికి వీల్లేదు, ఖచ్చితంగా తనని చంపేసి నా పగ తీర్చుకోవాలి, తన కడుపులో బిడ్డ చనిపోకపోయినా తను చనిపోయినా ఇద్దరూ దూరం అవుతారు కాబట్టి రుద్ర జీవితాంతం కుల్లి కుల్లి యష్మిని తలుచుకుంటూనే ఏడుస్తాడు. అప్పుడు అప్పుడు వాడిని చూసి నేను ఆనందించొచ్చు అనుకుంటూ ఆ తర్వాత జరగబోయేది ముందే ఊహించేసుకుని రుద్ర ఏడుస్తున్నట్లుగా కలలు కంటూ యష్మి వెంట పడ్డాడు కరణ్. యష్మి భయంతో చాలా దూరం కారు డ్రైవ్ చేసింది. తను ఎక్కడికి వచ్చింది, ఎటు వస్తుంది అనేది కూడా ఆమెకు తెలియలేదు. ఒక నిర్మానుష ప్రదేశంలో స్పీడ్గా ఆమె వస్తూ ఉండటంతో కారు అదుపు తప్పి ఒక చెట్టుకు ఢీకొట్టింది. అప్పటికే ఆమె బాడీ షివరైపోతుంది, కళ్ళు మసకబారుతూ ఉన్నాయి. అలా ఎటు వెళ్తుందో తెలియక చివరకు చెట్టుకు ఢీకొట్టింది. వెనక ఫాలో అవుతూ ఉన్న కరణ్ యష్మి కారు యాక్సిడెంట్ అవటంతో చూసి నవ్వుకొని ఆమె కారు దగ్గరకు వచ్చి చూస్తాడు. అక్కడ యష్మి కొన ఊపిరితో కొట్టుకుంటున్నట్లుగా కనిపించటంతో నవ్వుకుంటూ, హ్యాపీ డెత్ డే యష్మి, ఈ రోజుతో ఇక నువ్వు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతావు, ఇక ఈ లోకం నీకు సెండ్ ఆఫ్ ఇచ్చేస్తుంది, నా ప్రమేయం ఏమీ లేకుండానే నువ్వు చనిపోయావు, సంతోషం, ఇంకా నేను నిన్ను చంపేస్తే నువ్వు చచ్చిపోతావని అనుకున్నాను, కానీ నా చేతులకు మట్టి అంటకుండానే యాక్సిడెంట్ అయ్యి నువ్వు చనిపోయావు, కాబట్టి ఇక నువ్వు హ్యాపీగా నరకానికో స్వర్గానికో ఎక్కడికో నీ బుద్ధి పుట్టిన చోటుకు వెళ్ళిపో, నీతో పాటు నీ కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు వెళ్ళిపోండి, నేను మాత్రం సంతోషంగా చూస్తూ ఉంటాను నీ డెత్ని, హ్యాపీ డెత్ జర్నీ అని కరణ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆమెను కాపాడకుండా, కనీసం జాలి దయ అనేది లేకుండా. యష్మి తన కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా అయ్యింది ఏమో అనే భయంతో డోర్ లాక్ ఓపెన్ చెయ్యాలి అనుకున్నా అవి గట్టిగా లాక్ పడి ఉండటంతో తను బయటకు రాలేక అవస్థపడుతూ చుట్టూ ఎవరైనా వచ్చి కాపాడతారు ఏమో అని చూస్తూ ఉంది. కానీ ఎవ్వరూ రావటం లేదు. ఆ దారిలో అలా చూసి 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 చివరికి తన శరీరంలో ఉన్న రక్తం కూడా చాలా వరకు బయటకు వెళ్ళిపోవటంతో తనకు ఓపిక ఉన్నంత వరకు చూసింది. ఇక తనకు ఓపిక నశించి శరీరంలో ఉన్న రక్తం అంతా కూడా తన శరీరం నుంచి చాలా వరకు బయటకు వెళ్ళిపోవటంతో తను కన్ను మూయక తప్పలేదు. తను కన్ను మూసే ఆఖరి క్షణం ముందు కూడా రుద్ర, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇద్దరి గురించి ఆలోచించింది. తను లేకపోతే రుద్ర పరిస్థితి ఏంటి? బిడ్డ కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్న రుద్ర ఆశలను నేను నీరుగారుస్తున్నాను అని అనుకుంటూనే కన్నీరు కారుస్తూ కన్ను మూసుకుంది యష్మి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి యష్మి బ్రతుకుతుందా లేదా చూద్దాం.